నేను మీ యాదగిరి శేఖర్రావు, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిని. ముఖ్యంగా ఈరోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఏదైతే ఉందో, ఇలా పార్టీలకు నాకు మధ్య పోటీ జరుగుతున్న సందర్భంలో ఈరోజు ప్రెస్ మీట్ ఏదైతే మా ఎమ్మెల్సీ కార్యంలో పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు నేను చెప్తా ఉన్నాను, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే వ్యక్తిని, ఇరవై నాలుగు గంటలు సేవ గురించి ఆలోచన చేసిన వ్యక్తిని, ఒక బిజినెస్ మ్యాన్కు ఒక service man, business man versus service man, corporate man versus common man, ఇలా ఖచ్చితంగా గెలుస్తున్నాననే ధీమాను వ్యక్తం చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇలా ప్రభుత్వాలు అనేక రకాల హామీలు ఇచ్చినాయి. ఇలా ఇలా స్కూటీల విషయంలో అమ్మాయిలకు ఇవ్వడంలో, ఇలా మహిళా వికాస్ కింద ఇరవై ఐదు వందలు, అలాగే ముఖ్యంగా ఇలా ప్రతి ఒక్కరు కూడా ల్యాప్టాప్ అని, అలాగే ట్యాబ్ అని, అలాగే ఇంటర్నెట్ అని, ఇట్లాంటి మహిళా అంటే ఒక యువ వికాస్ కింద ఐదు లక్షల కార్డు అని, ఇట్లాంటి అన్నీ కూడా ప్రభుత్వ హామీలు ఇచ్చింది. కాబట్టి ఆ హామీలను ఎంబడే ఇంప్లిమెంట్ చేయడం కోసం ఎవరో ఒకరు గొంతు కావాలి, ఎవరో ఒకరు ప్రశ్నించాలి, ఎవరో ఒకరు అడగాలి. ఆ అడిగే విధానంలో శేఖర్రావు అంటాడు ముందుంటాడని మీకు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఏడో తేదీ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో, నాది forty seven serial number, Yadagiri Shekharrao forty seven serial number, A K forty seven గుర్తుంచుకోండి. నైన్టీన్ ఫార్టీ సెవెన్ మనకు స్వాతంత్రం వచ్చింది, దాన్ని గుర్తుంచుకోండి. యాదగిరి శేఖర్రావు అంటాడు ఏకే ఫార్టీ సెవెన్. ఖచ్చితంగా మీరందరూ నా పైన దయ ఉంచి పట్టభద్రులందరూ కూడా యోగక్షేమాలు, మీరందరూ బాగుండాలని కోరుకుంటారన్న వ్యక్తి మొదటి వ్యక్తిని. మీకు పని ఉన్నదంటే నేనే మీ దగ్గరకు వచ్చి ఆ పనిని సాల్వ్ చేస్తానని తెలియజేస్తూ thank you.